గత 12 రోజుల కిందట ముచ్చుమర్రి గ్రామానికి చెందినటువంటి వాసంతి అక్కడ ఉన్నటువంటి ప్రాంతానికి చెందినటువంటి ముగ్గురు బాలురు తీసుకుపోయి ఆ అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది. ఈ విషయం మీద ఈరోజు నంద్యాలలో ఉన్నటువంటి విద్యార్థి యువజన ప్రజా సంఘాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సంఘాలు, కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు Manavharam ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ యొక్క నిందితులు ఆ అమ్మాయి ఆచూకీ, బాలిక యొక్క ఆచూకీ కానీ ఆమె మృతదేహం కానీ దొరకకపోతే ఏ విధంగా ఉద్యోగాలు మీరు శిక్షిస్తారని చెప్తా ఉన్నా. ఈరోజు చట్టపరంగా శిక్షించాలంటే అమ్మాయి మృతదేహం ఖచ్చితంగా కనుక్కోవాల్సిన విషయం ఎంతైనా అవసరం ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసును నీరు గార్చేందుకే ఈరోజు వాళ్ళు కేవలం 10 లక్షల చెక్ అందజేసి ఈరోజు ఉమ్మడి కర్నూలు జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నా కూడా కేవలం ఇన్ని రోజులు కూడా వాళ్ళు పట్టించుకోకుండా ఈరోజు ఊరికే వెళ్ళి నామమాత్రంగా చెక్కులు వేయడం ఎంతవరకు సమంజసమని నేను ప్రశ్నిస్తా ఉన్నా. రానున్న రోజుల్లో కానీ ఈ రోజులో ఆ పాప బాలిక మృతదేహం మీరు కనుగొనకపోతే భారీ ఎత్తున ఉద్యమాలకు విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము పిలుపునిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.